హాయ్ అండి, welcome to my channel. శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండి. శ్రావణ మాసం అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతానికి మనం అమ్మవారికి చీర పెడుతుంటాం, అలాగే మనం కూడా కొత్త చీర కట్టుకుంటాం. ఇవన్నీ జరగాలంటే ఫస్ట్ షాపింగ్ అయితే చేసేయాలి కదండి. నేను కూడా వరలక్ష్మి వ్రతం కోసం షాపింగ్ అయితే చేశాను. నేను ఏవేవైతే షాపింగ్ చేశానో వన్ బై వన్ అయితే చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే నేను ఈ శారీ తీసుకున్నానండి. ఇది కొంచెం ఫ్యాన్సీ టైప్ శారీ. ఈ శారీ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. కింద అయితే కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు. బార్డర్ అంతా ఇట్లా స్టోన్ వర్క్ అయితే ఉంది. శారీ మొత్తం అక్కడక్కడ ఇట్లా చిన్న ఫ్లవర్ లాగా అయితే ఇచ్చారండి. బ్లౌజ్ అయితే శారీకి కాంట్రాస్ట్ కలర్ ఇట్లా పర్పుల్ కలర్తో అయితే బ్లౌజ్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ అయితే వచ్చిందండి. శారీలో లాగా బ్లౌజ్లో కూడా అక్కడక్కడ చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. బ్లౌజు క్లాత్ అనేది కొంచెం తక్కువైతే ఉందండి. ఇప్పుడైతే ఇంకో శారీ చూసేద్దామండి. ఇదైతే నేను వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకోవడం కోసం అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే లావెండర్ కలర్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదండి, సో అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇదైతే సిక్స్ ఫిఫ్టీ అలా పడిందండి కాస్ట్ అనేది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు వచ్చి సిల్వర్ కలర్ అయితే వచ్చి ఈ బ్లౌజ్లో క్లాత్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉందండి. దాదాపు వన్ అండ్ హాఫ్ మీటర్ దాకా అయితే ఉంది. బ్లౌజ్ పైన అక్కడక్కడ చిన్న బుడ్డిస్తో అయితే ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా లావెండర్ కలర్ తోటి దీనికి బార్డర్ అయితే పెద్ద సైజ్ బార్డర్ అయితే వచ్చిందండి సిల్వర్ కలర్లో. ఇప్పుడైతే ఇంకో శారీ చూద్దామండి. ఇదైతే purple colour and light green colour combination అయితే వచ్చిందండి. ఈ శారీకి అయితే పైన కింద రెండు వైపులా సేమ్ బార్డర్ అయితే ఉంది. కింది వైపు అండ్ పై వైపు రెండు వైపులా ఏనుగులతో ఇలా అయితే డిజైన్ ఇచ్చారు. మధ్యలో శారీ అంతా ప్లెయిన్గా ఉంటుందండి. జస్ట్ పైన కింద మాత్రమే డిజైన్ ఉంటుంది. ఈ శారీ కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయండి. పళ్ళు మీద ఇట్లా ఏనుగులు అండ్ ఫ్లవర్స్ తోటి డిజైన్ అయితే ఉంది. బ్లౌజుకు మాత్రం జస్ట్ రెండు వైపులా బార్డర్ అయితే ఇచ్చారు. ఆ ఊర్లో త్వరలో జాతర జరుగుతుందండి. ఆ జాతరలో అమ్మవారికి పెట్టుకోవడం కోసమని ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. అండ్ ఫైనల్గా లాస్ట్ అయితే ఈ శారీ అండి. ఇదైతే కొంచెం సెమీ పట్టు టైప్ శారీ అండి. ఈ శారీ అయితే కాస్ట్ నాకైతే థౌజండ్ ఫిఫ్టీ అయితే పడిందండి. ఈ శారీ కూడా పైన బార్డరు కింద బార్డర్ సేమ్ లెంత్లో అయితే ఇచ్చారు. మామూలుగా అయితే పైన చిన్న బార్డర్ అండ్ కింద పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీకి అయితే అలా కాకుండా రెండు వైపులా సేమ్ హైట్ ఉన్న బార్డర్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఆనియన్ పింక్ కలర్ అయితే ఉంది. శారీ మొత్తం ఇలా సిల్వర్ జరీతో ఇట్లా ఫ్లవర్ బంచెస్ అయితే ఇచ్చారండి. ఈ శారీ క్లాత్ అనేది మెత్తగా చాలా బాగుంది, కట్టుకుంటే కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు అయితే ఇలా ఇచ్చారండి. మొత్తం వచ్చేసి సిల్వర్ జరీతో ఉంది. అండ్ అలాగే బ్లౌజ్ పీస్ కూడా ఇట్లా రెండు వైపులా పెద్ద బార్డర్ అయితే ఇచ్చారండి. వరలక్ష్మి వ్రతంలో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసమని నేను ఇట్లా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నానండి. ఇవైతే ఒక సెట్ లాగా వచ్చాయి. ఫైవ్ లైన్స్ అయితే వచ్చాయి. కాస్ట్ వచ్చేసి వన్ థర్టీయో వన్ ఫార్టీయో అయిందండి.
మనకి పూజలోకి ముఖ్యంగా కావాల్సినవి గాజులు అమ్మవారికి పెట్టడానికి, అలాగే వచ్చిన ముత్తైదువులకి వాయనంలో ఇవ్వడానికి మనకైతే గాజులు కంపల్సరీ కదండి. నేనైతే ఇలా red colour, green colour, blue ఇట్లా ఒక నాలుగైదు కలర్స్ అయితే తీసుకున్నాను. అలాగే వచ్చిన ముత్తైదులకి పెట్టడం కోసం ఇట్లా జాకెట్ పీస్ అయితే తీసుకున్నానండి. ఈ జాకెట్ పీస్ అయితే వన్ మీటర్ ఉండేలా అయితే నేను చూసుకున్నాను. ఇలా ఐదు బ్లౌజ్ పీసులు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉండేలా నేనైతే తీసుకున్నానండి. అలాగే నేను అమ్మవారికి కట్టడం కోసం పట్టు బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. నేనైతే అమ్మవారికి శారీ అయితే కట్టను. ఇలా కొత్త బ్లౌజ్ పీస్ తీసుకొని దాన్ని నేను శారీలా కడతానండి. వీటన్నిటితో పాటు పసుపు దారాలు, పసుపు కుంకుమ ఇవన్నీ కూడా తీసుకున్నానండి. ఇలా నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిందండి. నేను తీసుకున్న చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.